దాంతోపాటు మొత్తానికి ఎనిమిది నెలలు అయితే ఆల్మోస్ట్ తొమ్మిది నైన్త్ మంత్కి వచ్చేసింది గవర్నమెంట్ వచ్చేసిన తర్వాత. చాలా విధంగా చెప్పాలంటే మొన్న వరంగల్ జిహెచ్ఎంసీ సంబంధించిన దాంట్లో దాంట్లో కాకతీయ కళాతోరణం, ఆ తర్వాత రాజముద్రకు సంబంధించిన చార్మినార్ పేర్లు ఎత్తేయడం, ఆ తర్వాత రకరకాలు, అంటే ఒక విధంగా చెప్పాలంటే అస్తిత్వం అనేది కాకుండా ఆత్మగౌరవానికి కూడా విపరీతమైనటువంటి ఒక అసలు ఏంది తెలంగాణలో ఉన్నామా అనే ఒక అదైతే వస్తూ ఉంది. దీన్ని ఎట్లా చూడొచ్చు?
మనం తెలంగాణలో ఉన్నాము కాబట్టి ముఖ్యమంత్రి మన తెలంగాణనే, తెలంగాణ బిడ్డనే, ఆయన తెలంగాణ బిడ్డగా వ్యవహరిస్తే బాగుంటుంది. తెలంగాణ తల్లి విగ్రహాన్ని మార్చాలనుకుంటే ఒక చిన్న ఆలోచన అసలు అది. ఎందుకంటే పది జిల్లాల పాత పది జిల్లాల తెలంగాణ ఉట్టిపడేలా తెలంగాణ తల్లి విగ్రహాన్ని రూపకల్పన చేసిండు. అది ఒక్క kcr గారు మాత్రమే చేయలేదు. ఆయన మార్గనిర్దేశకంలో చాలామంది ప్రొఫెసర్లు, ఆర్టిస్టులు అందరూ కలిసి చేసినటువంటి విగ్రహం తల్లి, తెలంగాణ తల్లి విగ్రహం. బంగారు తల్లిలాగా ఉన్నటువంటి తెలంగాణ తల్లి విగ్రహాన్ని మార్చాల్సిన అవసరం లేదు. ఏ ఒక్కరైనా డిమాండ్ చేసిండ్రా పదేళ్లలో? లేకపోతే తల్లి విగ్రహం పెట్టి రెండు వేల ఏళ్ళలో తల్లి విగ్రహం పెట్టినా కానీ అప్పటి నుంచి ఇప్పటి వరకు ఎవరు కూడా తెలంగాణ తల్లి విగ్రహాన్ని మార్చాలని కూడా ఎక్కడ మనకు నినాదం వినబడలేదు.
వినపడలేదు. అవును.
అసలు ఆ ఆలోచన కూడా ఎవరు చేయలేదు. ఈ ప్రభుత్వం ఏర్పడిన తర్వాతనే ఈ ముఖ్యమంత్రి ఆ పార్టీలో కొంతమంది నచ్చకనో kcr పెట్టిన ఒక ఉద్దేశంతోనే ఇప్పటి వరకు దాన్ని ఆ విగ్రహాన్ని మార్చాలనుకుంటున్నాను.
ఓకే.
నేను తెలంగాణ తల్లి గురించి నాకు తెలిసినటువంటి కొన్ని విషయాలు, చాలా విషయాలు ఉండొచ్చు దానిలో పొందుపరిచినట్టు. నేను చదువుకునే నాకు తెలిసినటువంటిది తెలంగాణ తల్లికి విగ్రహం ఉంటుంది, కిరీటం ఉంటుంది. ఆ కిరీటము భరతమాతకు ముద్దు ముద్దు బిడ్డగా, నేను రాజమాత రాజమాతగా తెలంగాణ బిడ్డగా కిరీటం ఏర్పాటు పొందుపరిచేది. దాంట్లో మక్క కంకులు కుడి చేతిలో ఉంటాయి. అంటే అప్పుడు గతంలో మనకు ఆదిలాబాద్గా, మెదక్, మహబూబ్ నగర్ జిల్లాలో దాదాపు యాభై శాతం పంటలు మెట్ట పంటలు పండేవి.
అవును. అవును. అవును.
ఆ మెట్ట పంటలకు ప్రతీకగా మక్క కంకులు పెట్టిండ్రు. ఇప్పుడు తరి వరి పండుతుంది, కావాలంటే వరి కంకులు పెట్టుకోవాలి కానీ మొత్తం చేంజ్ చేయడం కరెక్ట్ కాదు. అలాగే బతుకమ్మ ఉంటుంది, పూల బతుక బతుకమ్మ కుడి ఎడమ చేతిలో ఉంటుంది.
అవును. అవును. అవును.
తెలంగాణకు పూల బతుకమ్మ ఎవరికి ప్రపంచంలో ఎక్కడ జరుపుకున్నటువంటి పండుగ తెలంగాణ సంస్కృతి, తెలంగాణ బతుకమ్మ పండుగ. దానిలో నీకు రాజరికం ఎక్కడ కనిపించింది? నీకు గునుగు పూలు కానీ, తంగేడు పూలు కానీ, బంతి పూలు కానీ మన చేనుల పోటు మొత్తం మొలుస్తాయి. దానిలో రాజరికం ఏడ కనిపించింది?
మలుస్తుంటాయి.
అలాగే బంగారు నగరం, బంగారు నగలు తెలంగాణలో వేసుకుంటారంటే ఎందుకు వేసుకోరు తెలంగాణలో బంగారు నగలు? బంగారు నగలు ఐశ్వర్యానికి ప్రతీక. మనం ఎప్పుడు పేదగా ఉండం, ఎప్పుడు పేదగా ఉండం, ఎప్పుడు అలాగే ఉండ ఇష్టపడం కాబట్టి ఉండు ఐశ్వర్యానికి ప్రతీక.
ఉండడానికి ఇష్టపడం. అవును.
మనకు ఉన్నటువంటి ఏమైతే జాకప్ వజ్రం కానీ, కోహినూరు వజ్రం కానీ ఐశ్వర్యానికి ప్రతీకగా మనం ఎప్పటికైనా ఎదుగుతామని చెప్పేసి తెలంగాణ తల్లి కిరీటంలో మరియు వడ్డానంలో పొందుపరచడం జరిగింది. అలాగే మెట్టెలు కరీంనగర్ పిలిగ్రిమ్కి ముఖ్యం. అక్కడ ఉన్నటువంటి కార్మికుల యొక్క అస్తిత్వానికి, వాళ్ళు చేసేటువంటి నైపుణ్యానికి ప్రతీకగా కాలి వెండి మెట్టెలు తెలంగాణ తల్లికి ముత్తైదుతనానికి ప్రతీకగా వెండి మెట్టెలు అమర్చిండ్రు. అటువంటి చీరలు మనకు నల్గొండ జిల్లాకు పోచంపల్లి ఆయన, అలాగే గద్వాల పో గద్వాల పోచంపల్లి ఆ చీరను అలా పొందుపరిచింది.
అవును. అవును. గద్వాల పోచం. అవును.
ఇలా ప్రతి అనేక అంశాలు తెలంగాణ తల్లి విగ్రహంలో ఉన్నాయి. అటువంటి దాన్ని నువ్వు తెలంగాణ తల్లి విగ్రహాన్ని మార్చాల్సిన అవసరం లేదు. బంగారం లెక్క ఉంది కదా తల్లి, తల్లిని మార్చాల్సిన అవసరమే ఉంది అసలు అందులో. ఆ చిన్న ఆలోచన, చిన్న మెదడున్న వాళ్ళు ఆలోచించేది అది.
అంతేనా?